మనుషులుగా తీర్చిదిద్దటమే కాదు, మనీషులుగా తీర్చిదిద్దుతుంది. మానవత్వంతో జీవనం చేసే విధంగా ప్రవర్తింపచేస్తుంది. ఆ రకంగా కృష్ణుడు రెండుసార్లు ఆ కార్చిచ్చును మింగి అందరినీ కాపాడటం జరిగింది. గోపికలందరూ కృష్ణ పరమాత్మనే తమ భర్తగా భావించి అనేక రకాలుగా అక్కడ పొదలలో, నదీ తీరంలో వెతుకుతూ ఉంటారు. ఇది చాలా ప్రసిద్ధమైన పద్యం. కృష్ణుడు అంటే మధుర భక్తికి కీలకము, మీరందరూ గుర్తించండి. కృష్ణ పరమాత్మని ఇన్ని వేల మంది అష్టభార్యలు, పదహారు వేల మంది యువతులు ఈ పెళ్లి చేసుకోవటం ఇదంతా కొంత విచిత్రంగా కనిపిస్తుంది. వీరందరూ పూర్వజన్మలో పరమాత్మ యొక్క అనుగ్రహం కోసం తపస్సు చేసినటువంటి మహర్షులు. ఈ మహర్షులందరూ ద్వాపరయుగంలో స్త్రీలుగా పుట్టి కృష్ణ పరమాత్మని మధుర భక్తితో సేవించి ఆయనలో ఐక్యమైనటువంటి వారు. చక్కగా నవ్వుతూ ఉండేటువంటి కృష్ణ పరమాత్మ, నల్లని వాడు, పద్మనయనంబులవాడు. అటువంటి కృష్ణ పరమాత్మ ఓ మల్లీలారా, ఓ మల్లి పొదల్లారా, మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే. ఉంటే కనబడేవాడుగా, లేడు అక్కడ. లేకపోయినా సరే ఆ మల్లీల్ని, ఆ మల్లెపూల యొక్క పొదలని అంత అమాయకంగా అడుగుతున్నారంటే అది భక్తి అంటే. సమస్తమైన చరాచర సృష్టి అంతా కృష్ణ పరమాత్మే అనేటువంటి భావన బాగా గమనించండి మీరు. చాలా చిన్న వయస్సు, ఏడేళ్ళు ఎనిమిదేళ్ల వయసులోనే కంసుని వధించాడు. ఏడేళ్ల ఎనిమిదేళ్ల వయసులో ఉండేటువంటి ఏ వ్యక్తినైనా సరే ఈ రోజుల్లో ఆడవాళ్ళు ప్రేమిస్తారా? ఒకే ఒక ప్రశ్న, ఆడవాళ్ళు ప్రేమిస్తారా? ఆయన భర్తగా కోరుకుంటారా అమ్మా? ఇది భౌతికమైన వాతావరణం, అది దివ్యమైనటువంటి అలౌకికమైన భూమిక. చిన్న పిల్లవాడు, ఏడేళ్ల పిల్లవాడిని తల్లులు ప్రేమించారు, తండ్రులు ప్రేమించారు, కూతుళ్ళు ప్రేమించారు. అదొక మధురమైన భావన. అటువంటి దివ్య భావనతో ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు ఉన్నటువంటి ఆ కృష్ణ పరమాత్మని పదే పదే వాళ్ళు భావించి సంభావించారు అనంటే అది పూర్వజన్మల యొక్క సుకృతం. ఆ విధంగా స్వామివారిని వీళ్ళు కోరుకుంటూ ఉండేటువంటి సమయంలో గోవర్ధనగిరి నందాదులందరూ ఇంద్రయాగం చేద్దాం అనుకున్న సమయంలో కృష్ణ పరమాత్మ అది వద్దు అనుకుని ఆ యొక్క పర్వతం ఏదైతే ఉందో ఒక పర్వతాన్ని చూపించి దానికే చక్కగా ఉపహారాలు సమర్పించటం ఇదంతా చేసిన వేళ ఇంద్రుడు కోపం వచ్చి వర్షాన్ని కురిపిస్తే అక్కడ ఉండేటువంటి గోవర్ధన పర్వతాన్ని స్వామివారి ఎత్తి అందరినీ సంరక్షించడం జరిగింది. అదైన తర్వాత పెరుగన్నం ఏడు రోజులు ఉదయం సాయంకాలం వర్షం కురిస్తే ఆ తర్వాత ఇంద్రుడు తన యొక్క తప్పును తెలుసుకుని వెళ్ళిపోతే తర్వాత కామధేనువు ఇవన్నీ వచ్చి గంగాజలంతో ఐరావతం తీర్థజలాన్ని తీసుకువస్తే ఇంద్రుడు ఆ యొక్క కృష్ణుడికి పట్టాభిషేకం చేశాడంట. దీనినే గోవింద పట్టాభిషేకం అంటారు. ఏడు రోజుల పాటు అహోరాత్రాలు కృష్ణ పరమాత్మ ఈ గోవర్ధనగిరిని మోసాడు కాబట్టి కృష్ణుడికి అది అయిన తర్వాత పెరుగన్నం పెట్టారు.
అందుకే జన్మాష్టమి రోజున, krishnashtami రోజున ఈ కృష్ణ పరమాత్మకి పెరుగన్నం పెడతాం అనేటువంటి సంప్రదాయం. ఆ తర్వాత కృష్ణ పరమాత్మ కంసుడి యొక్క ఆజ్ఞ మేరకు మధురా నగరం రావటం, చాణూరాధనల్ని వధించటం, సుదాముడు అనేటువంటి ఇచ్చే వ్యక్తి యొక్క పూలమాలను ధరించి ఆయన అడిగాడు ఒక కోరిక, నీ పాద కమల సేవయు నీ పాదార్చికలతోటి నెయ్యము నితాంతాపార బుద్ధయను తాపసమందార నాకు దయసేయ కదే. ఆ విధంగా వాళ్ళకి ఆ కోరికని ఇచ్చి కృష్ణ పరమాత్మ కంసాదులందరినీ వధించి ఉగ్రసేన మహారాజుకి పట్టాభిషేకం చేసి అనంతరం చదువుల కోసం కాశీకి వెళ్ళటం అనేటువంటి ఘట్టం ఏదైతే ఉందో ఇవన్నీ బాల్య లీలకు సంబంధించి.